యంగ్ హీరోయిన్ శ్రీలీల తాజాగా సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియో వైరల్గా మారింది. ఈ వీడియోలో ఆమె బుల్లి నిక్కరులో సముద్రం ఒడ్డున నడుస్తున్న దృశ్యాలు ఉన్నాయి. ఈ వీడియోను కార్తీక్ ఆర్యన్ తీశారని అంటున్నారు. యంగ్ బ్యూటీ శ్రీలీల ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉంది. అలాగే మరోపక్క చదువుతో పాటు సోషల్ మీడియాలోనూ నిత్యం యాక్టీవ్గా ఉంటూ ఫాలోవర్స్ను పెంచుకుంటుంది. ఈ క్రమంలో ఈ బ్యూటీ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. తాజాగా శ్రీలీల ఇన్స్టాలో ఓ వీడియో షేర్ చేసింది. అందులో రెడ్ కలర్ బుల్లి నిక్కరు, చొక్కా వేసుకుని థైస్ షో చేస్తూ సముద్రం ఒడ్డున స్లో మోషన్లో నడుచుకుంటూ వెళ్తున్న వీడియోను షేర్ చేసింది. కాసేపు నడిచిన ఈ చిన్నది ఆ తర్వాత పరిగెత్తింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారగా, ఈ వీడియో హీరో కార్తీక్ ఆర్యన్ తీశాడని బాండ్ రాసిస్తామంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాగా శ్రీలీల, కార్తీక్ ఆర్యన్ ఇద్దరు ప్రస్తుతం ఓ సినిమాలో నటిస్తున్నారు. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారంటూ గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే వీరిద్దరు కలిసి వెకేషన్స్కి వెళ్లినట్లున్నారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. శ్రీలీల మరియు కార్తీక్ ఆర్యన్ల మధ్య ఉన్న సంబంధంపై నెటిజన్లు వివిధ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో వైరల్ కావడంతో వారి సంబంధంపై మరింత చర్చ జరుగుతోంది.